రెండు వేల సంవత్సరాల నుండి రక్షణ సువార్త లోకములో ప్రకటించబడుతున్న ఏ మనుషుడు కూడా తన పాపమునకైనా పరిహారము చెల్లించలేడు, చెల్లించలేడు. చెల్లించగలిగిన వనరు అతని దగ్గర లేదని ఎరిగిన సృష్టికర్త అయిన దేవుడు ఆ పాప ప్రాయశ్చిత్తార్థమై తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి తన ప్రాణము ద్వారా రక్తము ద్వారా పాప ప్రాయశ్చిత్తం చేయించిన చేయించి దీన్ని నమ్మండి రా బాబు, ఇది దేవుని ఏర్పాటు రా బాబు అని రెండు వేల సంవత్సరాలుగా ప్రవక్తలను బోధకులను పంపించి లోకమునకు సువార్త చెప్పిన ఈ రక్షణ సువార్తను నమ్మని ఈ లోకమునకు తీర్పు తీర్చు గడియ, ప్రతిదండన చేయు దినము, ప్రభువు దినము వచ్చుచున్నది, వచ్చి ఉన్నది, వస్తుచున్నది. ప్రభువు దినం వస్తుంది. అది ఎప్పుడో నీకు తెలియదు. లోకం మీదకి రాబోతుంది, గుర్తుంచుకో. నీ మీదకి రాబోతుంది, గుర్తుంచుకో. అది ఆకస్మికంగా వస్తుంది. ఆ దినము ఏం జరుగుతుంది? నాశనము తటస్థిస్తుంది, నాశనము తటస్థిస్తుంది బిడ్డ, నాశనము తటస్థిస్తుంది. సువార్తను అంగీకరించిన ఈ లోకానికి నాశనం కలగబోతుంది. మీకు తెలుసా? కట్టబడుతున్న గోపురాలు, కట్టబడుతున్నటువంటి సౌందర్యంగా అలంకరించబడుతున్న ఈ లోకాన్ని చూసి నువ్వు మాయపో మోసపోవద్దు. ఈ లోక మహిమలను చూసి సౌందర్యంగా అలంకరించబడుతున్న ఈ లోకమును చూసి, లోకములో కట్టబడుతున్న ఎత్తైన కట్టడాలను చూసి నువ్వు మోసపోవద్దు. లోకమునకు భవిష్యత్తు ఉందని నువ్వు అనుకోవద్దు. రెండు వేల సంవత్సరాలుగా దేవుని ఏర్పాటు ప్రకారము చేయబడిన తన కుమారుని బలియాగమును నమ్మని ఈ లోకానికి దేవుడు తీర్పు తీర్చే గడియ, ప్రతిదండన చేసే దినము వచ్చును. అది ఎప్పుడో ఎవరికి తెలియదు. ఆకస్మికంగా వస్తుంది, లోకమంతటి మీదకు వస్తుంది, భూమి అంతటా సంభవిస్తుంది. ఆ దినము నాశనము తటస్థిస్తుంది. లోకమంతటికి బాగుందని నువ్వు అనుకుంటున్నావేమో, Singapore, Malaysia, Dubai, Hyderabad, hitech city ఇలాంటివి చూసినప్పుడు ఈ స్థాయికి మనం ఎప్పుడు వస్తామో అని అనుకుంటాం కదా. వీటన్నిటిని చూసినప్పుడు నువ్వు మోసపోవద్దు. ఈ లోకమును గూర్చి నువ్వేదో భ్రమపడొద్దు. దేవుడు ఈ లోకమునకు తీర్పు తీర్చే గడియ రాబోతుంది. ఈ లోకం ఆయనను అంగీకరించలేదు. పరలోక తండ్రి చేసిన ఏర్పాటును నమ్మలేదు. ఒక మనిషి పాపమున కొరకైన క్రయధనము వెలగా తన కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పణగా అంగీకరించి దాన్ని నమ్మండిరా బాబని సువార్తికులను, బోధకులను, కాపరులను, ఉపదేశకులను, ప్రవక్తలను పంపినా ఈ లోకం నమ్మలేదు. ఆ రక్షణ సువార్తను నమ్మని ఈ లోకమునకు దేవుడు తీర్పు తీర్చే దినమే ప్రభువు దినము. ఆ దినము ఆకస్మికంగా వస్తుంది. అది ప్రతిదండన చేయు దినము. ఆ దినము నాశనము తటస్థిస్తుంది. అందుకే యెషయా ప్రవక్త అంటాడు, యెషయా గ్రంథం పదవ అధ్యాయము, యెషయా గ్రంథము పదవ అధ్యాయము, యెషయా గ్రంథము పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఏలయనగా తాను నిర్ణయించిన సమూల నాశనము
తాను నిర్ణయించిన సమూల నాశనం.
ప్రభువును సైన్యములకు అధిపతియు నగు యెహోవా.
ఏంటి ఆయన నిర్ణయించాడట? ఏంటి? సమూల నాశనం.
నాశనం.
సువార్తను అంగీకరించని, రక్షణ సమాచారాన్ని నమ్మని, యేసయ్య శిలువ కార్యాన్ని విశ్వసించని, పెందల కడనే లేచి బోధించటానికి ప్రవక్తలను, సువార్తికులను, కాపర్లను, ఉపదేశకులను పంపిన వినని ఈ లోకమునకు తాను నిర్ణయించాడు. ఏంటి తాను నిర్ణయించింది? ఏంటి? నమూల నాశనం.
నాశనం.
తాను నిర్ణయించిన నమూల నాశనం.
ప్రభువును సైన్యములకు అధిపతియు నగు యెహోవా సర్వలోకమున కలుగజేయును.
ఎంత సర్వలోకమున కలుగు చేయను. అప్పటి వరకు లోకం నెమ్మదిగానే ఉంటుంది. లోకులు నెమ్మదిగా ఉన్నదని అనుకుంటారు. కానీ ఆ దినము ప్రభువు నాశనము చేసే దినము. ఈ లోకమంతటిని నమూల నాశనము చేయటానికి ఆయన నిర్ణయించిన ఆ ప్రభువు దినము ఆకస్మికంగా వస్తుంది. లోకులు నెమ్మదిగా ఉందని కూల్గా బతుకుతున్నప్పుడు వస్తుంది. అది ఆకస్మికంగా నాశనాన్ని కలుగు చేస్తుంది. తాను నిర్ణయించిన నమూల నాశనము లోకమంతటి మీదకి. చదువునానా?
తాను నిర్ణయించిన మూల నాశనం
సమూల నాశనము ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా సర్వలోకమున కలుగజేయును.
ఎంత ఎంత సర్వలోకమున
సర్వలోకమున కలుగజేయును.
ఓ తప్పించుకోలేరు. సర్వలోకమున కలుగు చేయను. అదే లూకా సువార్తికాడు అంటాడు, అది భూమి ఎంతటి మీదకి ఉరి వచ్చినట్లు వస్తుంది. ఏదో ఒక ప్రాంతం వస్తే తప్పించుకోగలరండి? దేవుడు లోకమునకు ప్రతిదండన చేయబోవు దినం, లోకమునకు తీర్పు తీర్చే దినం, లోకమునకు పనిష్మెంట్ వేసే దినం. సువార్తను అంగీకరించని, రక్షణ సమాచారం నమ్మని, బోధకుల ఉపదేశాన్ని విశ్వసించని, పాపము నుండి మల్లుకొని పాపములోనే జీవిస్తూ పాపములోనే సంతసిస్తూ కూల్గా బతికేస్తున్న ప్రజలకు లోకానికి తీర్పు తీర్చే గడియే ప్రభు దినం. ఆ ప్రభువు దినము లోకమంతటి మీద సర్వలోకమున దేవుడు కలుగు చేయబోతున్నాడు. అది ఆకస్మికంగా కలుగుతుంది. లోకులు నెమ్మదిగా ఉందని కూలుగా బతికేస్తున్నప్పుడు కలుగుతుంది. అది సర్వలోకమున ఆకస్మికంగా కలుగుతుంది. ఆ దినము నాశనము తటస్థిస్తుంది. సర్వలోకంలో నాశనం కలుగుతుంది. బైబిల్ నమ్మండి పిల్లలారా.